రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఏఐటీయూసీ అనుబంధం కార్మిక సంఘం తెలంగాణ మధ్యాహ్న భోజన పథకం వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో కలెక్టరేట్ కార్యాలయం ముందు 6, 7 తేదీలలో 2 రోజులు వంటలు బంద్ చేసి నిరాహార దీక్ష చేయడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా ప్రధాన కార్యదర్శి మీసం లక్ష్మణ్, కడారి రాములు మాట్లాడుతూ, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మధ్యాహ్న భోజన కార్మికులకు రావాల్సిన బకాయిలు, పెండింగ్ బిల్లులు, కనీస వేతనాలు వెంటనే చెల్లించాలని, గ్యాస్ పొయ్యిలు ప్రభుత్వమే సప్లై చేయాలని, వంట పాత్రలు ఇవ్వాలని, కనీస వేతనాల చట్టాన్ని అమలు చేయాలని కోరారు.
పెండింగ్ బిల్లులు కోడిగుడ్ల బిల్లులు నిత్యావసర సరుకులు నిత్యావసర సరుకులు వంట పాత్రలు వంట పాత్రలు గ్యాస్ పొయ్యిలు గ్యాస్ పొయ్యిలు నిత్యావసర సరుకులు ప్రభుత్వమే నిత్యావసర సరుకులు ప్రభుత్వమే 10,000 జీతం 10,000 జీతం 10,000 జీతం మధ్యాహ్న భోజన కార్మికులు 2 రోజుల నుండి కలెక్టర్ కార్యాలయం ముందు నిరాహార దీక్షలు, ధర్నాలు చేసినప్పటికీ కనీసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటి వరకు ఎలాంటి స్పందన లేదు.
చెల్లించాలి. చెల్లించాలి. ఇవ్వాలి. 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 ఇవ్వాలి.
ఈ ప్రభుత్వాలు ముద్దు మీద నిద్రపోసినట్టే, ముద్దు నిద్రపోయినట్టే ఉన్నాయి తప్ప, ఇలా ఈ ప్రభుత్వాలు ఎక్కడ వేసిన ప్రభుత్వాలు అక్కడనే ఉన్నాయి తప్ప, మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలు ఏంటి? మరి రోడ్ల మీదకి వచ్చిర్రు, ఇలా పిల్లలకు వంట చేస్తలేరు, వాళ్ళ సమస్యలు ఏంటి మరి పరిష్కరించాలని చెప్పి ఈ ప్రభుత్వాలకు ఆలోచన లేనటువంటి పరిస్థితి ఉన్నది. ఇలా మధ్యాహ్న భోజన కార్మికులు ఒక పక్క వంటలు బంద్ చేసి రోడ్ల మీదకి వెళ్ళి మా సమస్యలు పరిష్కరించండి, మేము సంవత్సర కాలం నుండి కోడిగుడ్లు పెట్టిన బిల్లులు మాకు ఇవ్వాలని చెప్పి, వంట చేసిన పైసలు ఇవ్వాలి, మాకు జీతాలు ఇవ్వాలని చెప్పి వాళ్ళు రోడ్ల మీదకి ఎక్కి వాళ్ళు ధర్నాలు చేస్తే, సమ్మెలు చేస్తే ఈ ప్రభుత్వాలు ఇప్పటి వరకు స్పందించకుండా కాలయాపన చేస్తూ ఉన్నాయి. ఇలా కార్మిక వర్గంతో ఇలా అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా ఎన్నికల మేనిఫెస్టోలో 10,000 రూపాయల జీతాన్ని ఇస్తానని చెప్పి హామీ ఇచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ 2 సంవత్సరాలు గడుస్తున్నా ఇప్పటి వరకు అమలు చేయకపోవడం చాలా దారుణం అని చెప్పి మేము హెచ్చరిస్తా ఉన్నాం. అదేవిధంగా మోడీ అధికారంలోకి వచ్చి 11 సంవత్సరాల నుండి మరి 600 జీతంతో ఇలా మధ్యాహ్న భోజన కార్మికులు ఎలా పోషించుకుంటారో వాళ్ళ జీవితాలను మరి చెప్పి దానికి సమాధానం చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇలా మధ్యాహ్న భోజన కార్మికులకు రావాల్సినటువంటి బకాయిలు రిలీజ్ చేసి, నిత్యావసర సరుకులు ప్రభుత్వమే సప్లై చేసి, మాకు అంగన్వాడీ లెక్క కనీస వేతనాలు 26,000 రూపాయలు అమలు చేయాలి. సుప్రీంకోర్టు చెప్పిన ప్రకారంగా సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏదైతే ఉన్నారో 66 సంవత్సరాలు దాటిన వారందరికీ 9,000 పెన్షన్ ఇవ్వాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మా యొక్క సమస్యలు పరిష్కరించకపోతే సెప్టెంబర్ 1వ తారీఖు నుండి రాష్ట్ర వ్యాప్తంగా నిరవధిక సమ్మెకి వెళ్తామని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను హెచ్చరిస్తా ఉన్నాం. నా పేరు మీసం లక్ష్మణ్, మిడ్ డే మీల్స్ జిల్లా ప్రధాన కార్యదర్శి.
రాజన్న సిరిసిల్ల జిల్లా ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు రాష్ట్ర పిలుపు మేరకు మధ్యాహ్న భోజన కార్మికుల ఒక నిరసన నిరాహార దీక్షల కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉంది. 2 రోజుల నుంచి ప్రధానంగా కేంద్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇలా నాణ్యతమైన పిల్లలకు ఫుడ్ పెట్టాలని, రాగి జావాని, ఇలా ఎన్నో కోడిగుడ్లని, ఎన్నో పౌష్టికాహారంతో పిల్లలు ఉండాలని స్కీములు తీసుకురావడం జరుగుతూ ఉంది. కానీ ఇలా ఈ మధ్యాహ్న భోజన కార్మికులు ఈ యొక్క పెట్టడానికి ఎలాంటి అభ్యంతరం లేదు. కానీ ఎన్ని పెండింగ్ బిల్లులు ఏడాది నుంచి ఉన్నప్పటికీ ఈడ ఏడప్పులు తెచ్చి పెట్టాలని చెప్పేసి మేము మోడీ ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. ఇలా సంవత్సరం పాలన నుంచి ఇలా కోడిగుడ్ల బిల్లులు పెండింగులో ఉన్నాయి, మిస్ ఛార్జీలు పెండింగ్లో ఉన్నాయి. ఇలా జీతాలు, వాళ్ళ వేతనాలు 3000 వేతనం ఇస్తూ ఆ వేతనాలు కూడా పెండింగ్లో ఉన్నటువంటి పరిస్థితి. ఇలా 20,000 రూపాయలు మీ ఇళ్లలో పనిచేస్తే ఆ ఒక పని మనిషికి ఇస్తా ఉన్నారు. కానీ ఇలా పిల్లలను ఉన్నత స్థాయిలో నాణ్యతమైన ఫుడ్ పెడితే విద్యావంతులను తీర్చిదిద్దటానికి వీళ్ళు పిల్లలను తయారు చేస్తూ ఉంటే అవార్డులు పొందుతున్నటువంటి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు వీళ్ళ శ్రమను ఎందుకు గుర్తిస్తలేరని మేము అడుగుతా ఉన్నాం. ఇలా వాళ్ళు కోడిగుడ్లు ఏడికెళ్ళి తెచ్చిపెట్టాలని ప్రభుత్వాన్ని మేము అడుగుతా ఉన్నాం. ఇలా మొన్న సిలిండర్లు ఇచ్చిర్రు, వీటికి పొయ్యిలు ఎవరు ఇవ్వాలని మేము అడుగుతా ఉన్నాం. ఇలా వాళ్ళను నాలుగో తరగతి ఉద్యోగులుగా గుర్తించి వాళ్లకు పెన్షన్ సౌకర్యం కల్పించాలి, ప్రభుత్వ ఐడి కార్డులను ఇవ్వాలి, అదేవిధంగా మిస్ బిల్లులు ప్రతి నెల కూడా చెల్లించాలి. లేని వేళలో నిత్యావసర సరుకులు ప్రభుత్వం ఇచ్చి వాళ్ళకు కనీస వేతనాలు గౌరవ సుప్రీంకోర్టు చెప్పిన మాదిరిగా 26,000 వేతనం ఇవ్వాలి. ఇలా 1,00,000 రూపాయల జీతం ఉంటుంది, టీచర్కు 10 నెలల జీతం పడుతుంది. కానీ వీళ్ళు 3000 వేతనం మీద ఉప్పు, నిత్యావసర సరుకుల కాడికెళ్ళి అన్ని కొనుకొచ్చి పిల్లలకు నాణ్యతమైన ఫుడ్ పెడితే, కోడిగుడ్ల కాడికెళ్ళి కొనుకొచ్చి పెడితే ఆ బిల్లులు ఎప్పుడు పడతాయో తెలియదు, ఆ జీతాలు ఎప్పుడు వస్తాయో తెలియనటువంటి పరిస్థితులలో ఉన్నది. ఇలా మోడీ ప్రభుత్వం అయ్యా మేము అడుగుతా ఉన్నాం, మోడీ గారు ఇవాళ ఏమి వివరిస్తా ఉన్నారు ఈ దేశంలో? ఇవాళ వీళ్ళు ఏడికెళ్ళి తిని బతకాలి, వాళ్ళ కుటుంబాన్ని ఏడికెళ్ళి చదువుకోవాలి, ఈ పిల్లల్ని ఏడికెళ్ళి చదవాలని మేము ఈ కేంద్ర బీజేపీ ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. వెంటనే వాళ్ళు ఆగిపోయినటువంటి సంవత్సరం పెండింగ్ బిల్లులు చెల్లించి వాళ్లకు ప్రభుత్వ నిత్యావసర సరుకులు అందించి సమాన పనికి సమాన వేతనం గౌరవ సుప్రీంకోర్టు చెప్పిన మాదిరిగా 26,000 వేతనం ఇవ్వని విడలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేయడానికి ఏఐటీసీగా సిద్ధమైనవని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.